దిశ, నిర్భయ లాంటి ఎన్నో ఘటనలు మరవకముందే పెద్దపల్లిలో 6 ఏళ్ల చిన్నారిపై జరిగిన అత్యాచార ఘటన ఎందరినో కలిచివేసింది. ప్రభుత్వాలు కొత్త చట్టాలు తీసుకువచ్చినప్పటికీ ఇటు మహిళలపై అత్యాచారాలు, బాలికలపై మృగాల పైశాచికాలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ఉండాలంటే ప్రభుత్వాలు ఏం చేయాలి? ఇంకా కఠినమైన చట్టాలు తీసుకురావాల్సిన అవసరం ఉందా? పిల్లల పట్ల తల్లిదండ్రులు తీసుకోవాల్సిన జాగ్రత్తలేంటి? ఇలా పలు అంశాలపై చర్చించేందుకు బాలల సంక్షేమ అధికారిని ధనలక్ష్మి మేడంతో చర్చించే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం. మేడం, ఈ మధ్యకాలంలో చూసినట్లయితే పిల్లలపై చాలా అఘాయిత్యాలు జరుగుతున్నాయి కదా. లేటెస్ట్గా మనం ఒక సంఘటన కూడా చూసాము. సో ఇలాంటివి జరగకుండా ఎవరి తరపున, అంటే పిల్లల పేరెంట్స్ తరపున చూసుకోవాలా, స్కూల్ యాజమాన్యం నుండి ఇలాంటి జరగకుండా చూసుకోవాలా?
నమస్తే అండి. నేను CWC chairperson karimnagar. మనం జరుగుతున్న సంఘటనలు చూస్తుంటే పిల్లలపై అఘాత్యాలు జరగడం అనేది మనము చాలా బాధాకరమైన విషయము. మనం రీసెంట్గా జరిగినటువంటి పెద్దపల్లి జిల్లాలో సంఘటన జరిగిన ఆరేళ్ల పాపపై జరగటం అనేది చాలా అమానుషం, చాలా దారుణం. ఈ విషయంలో ఇక్కడ ఎవరు బాధ్యులని చెప్పడానికి మనకు ప్రత్యేకంగా చెప్పడానికి, అంటే ఈ పరిస్థితులు ప్రత్యేకంగా చెప్పడానికి లేకుండా ఉంది. అంటే ఆ పాప తల్లి పక్కన పడుకున్న సందర్భంలో ఆ పాపని ఎత్తుకొని వెళ్ళి అలా చేయడం అనేది చాలా అమానుషం. దీనికి కారణం ఏంటంటే ఆ చిన్న పాపని, ఒక అమ్మాయి చిన్న పాపని చూడకుండా ప్రతి అమ్మాయిలో కూడా ఒక ఆడతనాన్ని చూడడము, అంటే అతను మ్యారీడు, అతనికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నట్టుగా నేను వార్తాపత్రికలో చదివాను. అయినప్పటికీ అంటే తనకు అంత ఏజ్ ఉన్న వయసు ఉన్నటువంటి పిల్లలు ఉన్నప్పటికీ కూడా అంత దారుణానికి ఒడగట్టడం ఆ మనిషిలోని యొక్క క్రూరత్వానికి, కామాంధానికి మనము నిదర్శనంగా తీసుకోవచ్చు.
ఎన్నో కఠినమైన చట్టాలు వచ్చినప్పటికీ కూడా ఇలాంటి సంఘటనలు పునరావృతం అవుతున్నాయి. దీనిపై మీ అభిప్రాయం ఏంటి మేడం?
ఇప్పుడు ఈ కఠిన చట్టాలు వచ్చి మనకు ఏంటంటే చిన్నపిల్లల అఘాయిత్యాలకు పోక్సో చట్టం అనేది చాలా సివియర్గా ఉన్నప్పటికీ కూడా వాళ్ళకు అవగాహన లేకపోవడమా, లేకుంటే వాళ్ళలో ఉన్నటువంటి మూర్ఖత్వం అనేది మనం చెప్పడానికి వీలు లేకుండా ఉంది. ఇలాంటి కఠిన చట్టాలు వచ్చి మనకు తీవ్రమైనటువంటి శిక్షలు పడుతున్నప్పటి సందర్భంలో కూడా ఇలాంటి అఘాయిత్యాలు జరగడం అనేది ఇంకా మనము ఆ చట్టాల గురించి చాలా ఎక్కువ స్థాయిలో, అంటే క్షేత్రస్థాయిలో ప్రతి ఒక్కరికి కూడాను ఈ యొక్క చట్టం యొక్క తీవ్రత గురించి మనము లోతుగా అవగాహన కార్యక్రమాలు జరిపించాల్సిన అవసరం ఉందని ఈ ప్రస్తుత జరుగుతున్న పరిమాణం బట్టి నేను అనుకుంటున్నాను. తప్పకుండా ఎక్కువ స్థాయిలో ఇంకా కూడాను ఈ యొక్క అవేర్నెస్ అనేది కల్పించాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపైన ఉంది, డిపార్ట్మెంట్ పైన, గవర్నమెంట్ పైన, అందరిపైన ఉందని చెప్పేసి నేను అనుకుంటున్నాను.
పోలీసులు ఎంతో పకడ్బందీగా చర్యలు చేపట్టినప్పటికీ కూడా ఈ మత్తు పదార్థాలు, అంటే గంజాయి లాంటి మత్తు పదార్థాలు ఇంకా విచ్చలవిడిగా అందుబాటులోకి వస్తున్నాయి. దీనిపై మీ కామెంట్స్ ఏంటి?
ఇప్పుడు మన గవర్నమెంటు తను చేయాల్సిన పని తను ఎలాగూ చేస్తుంది, చాలామందిని పట్టుకుంటున్నారు, అవి దొరుకుతున్నాయి. అయినప్పటికీ కూడాను ప్రతి ఒక్కరు బాధ్యతగా ఉండాలండి. ఇప్పుడు చిన్నపిల్లలకి అమ్ముతున్నారు అంటే అమ్మేవారికి బాధ్యత లేదా? ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి కూడా సమాజం పైన పిల్లలపైన బాధ్యతగా వ్యవహరించినప్పుడే, అందరూ కలిసికట్టుగా పనిచేసినప్పుడే ఈ యొక్క మనము వ్యవస్థలో కానీ ఇలాంటి మార్పులను తీసుకురాగలుగుతాం. ఇప్పుడు ఎంత మేరకి ప్రతిదాన్ని కూడా గవర్నమెంట్ పైననే వేయడము, పోలీసులు వాళ్ళ పని వాళ్ళు చేస్తున్నారు. ఎందుకంటే మేము చూస్తున్నాం వాళ్ళు పట్టుకుంటున్నారు. అయినప్పటికీ కూడా పిల్లలకి రకరకాల చాక్లెట్ల రూపంలో కూడా మనం ఇప్పుడు మధ్య పేపర్లో చూస్తాను, చాక్లెట్లను గంజాయిలను చాక్లెట్ల రూపంలో కూడా విక్రయించి పిల్లలకు ఈ యొక్క డ్రగ్స్కి ఈ గంజాయికి అలవాటు చేస్తున్నటువంటి క్రమాలని చూస్తున్నాము. అలాగే వైట్నర్ అంటే ఏ ఏజ్ పిల్లలకి ఆ యొక్క పదార్థాలను అమ్మాలి అమ్మకూడదు అనేటువంటి, అంటే ప్రతి ఒక్కరు ఎవరైతే బిజినెస్ చేస్తున్నారో వాళ్ళకి కూడా పిల్లలు ఉంటారు. ఆ పిల్లలు మన దేశ భవిష్యత్తు, వాళ్ళ యొక్క భవిష్యత్తును నాశనం చేయకూడదు అనేటువంటి ఒక అవగాహన ప్రతి ఒక్కరిలో రావాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు బాధ్యతగా వ్యవహరించినప్పుడే మనం దీన్ని పూర్తి స్థాయిలో నిర్మూలించగలుగుతామండి.
Belt shops and wine shops చాలా విచ్చలవిడిగా ఓపెన్ చేస్తున్నారు. దీనిపై మీ కామెంట్స్ ఏంటి మేడం?
ఇది అంటే నాకు అంతగా నేను చూడలేదు, అయినప్పటికీ కూడా వింటున్నాను. ఇది జరుగుతున్న క్రమంలో అంటే దీన్ని గవర్నమెంట్కి తప్పకుండా వాటిపైన దృష్టి పెట్టాల్సిన బాధ్యత తప్పకుండా గవర్నమెంట్ పైన ఉందండి. ఎందుకంటే వాళ్ళు అది కంపల్సరీ పర్మిషన్ తీసుకొని విత్ పర్మిట్తోనే నడపాల్సినటువంటి వ్యవస్థ కాబట్టి ఖచ్చితంగా వాటిపైన నిఘా పెట్టి గవర్నమెంట్ వాటిని ఏదైతే పెడుతున్నారో వాటిని వాళ్ళపైన చర్యలు తీసుకున్నట్లయితే ఖచ్చితంగా అది తగ్గే అవకాశం అయితే ఉంటుందండి.
ఫైనల్గా పిల్లలకు, పేరెంట్స్కు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
ఇది చాలా ముఖ్యమైనదండి. చాలా చాలా అంటే ఇప్పుడు ప్రస్తుత పరిణామాలు మనం గమనించినట్లయితే పేరెంట్కి చైల్డ్కి చాలా గ్యాప్ పెరిగిపోతుంది అనేది నాకు అనిపిస్తున్నా. అంటే నేను ఇప్పుడు మేము 3.5 years నుండి నేను చైల్డ్ వెల్ఫేర్ కమిటీ చైర్పర్సన్గా చేస్తున్నాను. పిల్లలు ఏం చేస్తున్నారు అనేది తల్లిదండ్రులు గమనిస్తున్నారా లేదా అనేది ఒక ప్రశ్నార్థకంగానే నాకు అనిపిస్తుంది. అంటే వాళ్ళ మధ్య ఉండేటువంటి అనుబంధం అనేది చాలా తక్కువ. అంటే పేరెంటు ఎంప్లాయీ అవ్వడము లేదా వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఏదో విధంగా ఉండడం వల్ల వాళ్ళు ఏమవుతుందంటే పిల్లల మీద సరైనటువంటి శ్రద్ధ పెట్టకపోతున్నారు, సరైన టైం ఇవ్వలేకపోవడము, పిల్లలు మొబైల్కి అడిక్ట్ అవ్వడము, మొబైల్లో ఏం చూస్తున్నారు అనేటువంటి నిఘా పేరెంట్ పెట్టలేకపోవడము, అలాగే బయటికి వెళ్ళిన తర్వాత పిల్లలు ఎలాంటి వ్యక్తులతో, ఎలాంటి వారితో ఫ్రెండ్షిప్ చేస్తున్నారు అనేది గమనించకపోవడము, అలాగే టీవీలు ఇవన్నీ కూడాను మనకు సోషల్ మీడియా అయితేనేంటి, వాళ్ళు పెరుగుతున్నటువంటి బయట కల్చర్ కూడా ఒక రకమైనటువంటి ఏ విధంగా ఉందంటే స్కూళ్ళల్లో కానీ కాలేజీలో కానీ మనం గమనించినట్లయితే ఒక అమ్మాయి ఖచ్చితంగా ఒక బాయ్ ఫ్రెండ్ని కలిగి ఉండాలి. కలిగి ఉండడం అనేది ఒక స్టేటస్ సింబల్గా భావిస్తున్నటువంటి పరిణామాలను మేము గమనించాము. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో తల్లిదండ్రులు ఏంటంటే పిల్లలకు అంటే వాళ్ళు ఎప్పుడైతే వాళ్ళు జన్మనిచ్చిన దగ్గర నుండి కూడా ప్రతి ఒక్కటి కూడా కేరింగ్, పేరెంటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రస్తుత సమాజంలో చాలా చాలా ఇంపార్టెంట్. ఇంతకుముందు ఉన్నటువంటి ప్రాచీన కాలంలో ఉమ్మడి కుటుంబాలు ఉండేవి. నానమ్మ అమ్మమ్మ వాళ్ళు ఏదో మంచి చెడు చెప్పుకునే వాళ్ళు, గమనించే వాళ్ళు, చెప్పేవాళ్ళు. ఇప్పుడు అటువంటి పరిస్థితి లేదు. కాబట్టి తప్పకుండా తల్లిదండ్రులే బాధ్యత తీసుకొని పిల్లలు ఎలాంటి బయట ఎలాంటి వ్యక్తులతో పరిచయం చేస్తున్నారు, ఎలాంటి మొబైల్ ఎలాంటి చూస్తున్నారు అనేది ప్రత్యేకంగా గమనించి ఎంతమేరకి మొబైల్ని మనం అలో చేయాలి అనేది. ఇప్పుడు పేరెంట్ చిన్నపిల్లలు కూడా చూస్తున్నారు. మనం 6, 7 years, 3 years పిల్లలకి కూడా భోజనం అన్నం తినిపించాలంటే మదర్స్ పేరెంట్ అది మొబైల్ ముందు పెట్టి భోజనం తినిపించేటువంటి మనము అంటే ఈ విధంగా అడిక్ట్ చేయడం వల్ల ఏమవుతున్నారంటే పిల్లలు మొబైల్కి అడిక్ట్ అవుతున్నారు కానీ పేరెంట్కి అనేది దగ్గర కాలేకపోతున్నారు. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు మనకు వీళ్ళంతా కష్టపడేది, పేరెంట్స్ ఎవరైనా కష్టపడేది పిల్లల గురించే, వాళ్ళ భవిష్యత్తు గురించే. కాబట్టి ఆ భవిష్యత్తు పాడవద్దు అంటే పేరెంట్స్ ఖచ్చితంగా కూడా పిల్లలకు దగ్గరగా ఉండి మంచి క్రమశిక్షణ చెప్పుకుంటూ మంచి విద్యాబుద్ధులు చెప్పుకోతో పాటు ఏంటంటే సమాజంలో మనం పెరగాలంటే ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, వాటికి తగ్గట్టుగా మనం ఎలా మసులుకోవాలి, మంచి చెడు గమనించుకుంటూ పరిణామాలను విశ్లేషణ చేసుకుంటూ వాళ్ళను మంచి జ్ఞానమైనటువంటి ఏదైనటువంటి చెప్పాలంటే పిల్లలకి కథలు, స్టోరీస్ చెప్పుకుంటూ మోరల్ వాల్యూస్ చెప్పుకుంటూ పెంచాల్సిన బాధ్యత ఖచ్చితంగా తల్లిదండ్రులపైన ఉంది. పూర్తి బాధ్యత తల్లిదండ్రులు తీసుకుంటేనే మనము ఈ కాలంలో పిల్లలకు చెడు అలవాట్లను మనం తగ్గించే అవకాశం ఉంటుందండి.
సో చూశారు కదండి, తల్లిదండ్రులు పిల్లలపై నిఘా ఉంచి వాళ్ళు ఏమేమి పనులు చేస్తున్నారు, ఎలాంటి వారితో స్నేహం చేస్తున్నారు అని తెలుసుకునే ప్రయత్నం చేయాలని మేడం చెప్పారు. కెమెరామ్యాన్ సుమంతో శ్రీనివాస్, my3 channel, Karimnagar.